రాయలసీమ జీవనాడి గుండ్రేవుల ప్రాజెక్టు సాధనలో అన్ని పార్టీలు, ప్రజా సంఘాలతో కలిసి ఐక్య పోరాటం చేస్తామని కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎం శ్రీహర్ష అన్నారు. సోమవారం రాజ్ విహార్ నుంచి ధర్నా చౌక్ వరకు రైతులు, యువత, విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ధర్నా చౌక్ వద్ద నలభై ఎనిమిది గంటల జలసమర దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీహర్ష మాట్లాడుతూ కర్నూలు నగరానికి త్రాగునీరు, పశ్చిమ కర్నూలు రైతులకు సాగునీరు అందించగల శాశ్వత పరిష్కారంగా భావిస్తున్న గుండ్రేవుల ప్రాజెక్టు అత్యవసరతను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు కేపీఎస్ ఈ దీక్ష నిర్వహిస్తోందని పేర్కొన్నారు. దీక్షకు మద్దతుగా C L P M central general secretary Gafoor G Pullaiah, engineering college chairman Pullaiah, K V Subbareddy, engineering college Kurnool intellectual forum convener Mansoor, మాజీ కార్పొరేటర్ పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.